ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం అరవై మూడు, మూడవ భాగం. మా గదికి వచ్చిన రాంబంటు.
కొన్ని వారాల తరువాత మేము కాశీక్షేత్రానికి మా వాడితో రెండవసారి కాశీయాత్ర చేసే అవకాశం వచ్చింది. మేము కాశీక్షేత్రానికి తప్ప ఏ క్షేత్రానికి వెళ్ళరాదని, వెళ్ళే అవసరమే లేదని స్వానుభవం అనుభూతి తెలుసుకున్నాం. మరి కాశీక్షేత్రానికి ఎందుకంటే నా సూక్ష్మధారి అయిన శ్రీ వేదవ్యాసుడు చేసిన కాశీనింద, శివనింద, దేవీ నిందలను తొలగించుకోవడానికి విశ్వనాథ విశాలాక్షి అన్నపూర్ణమ్మను ప్రసన్నం చేసుకోవడానికి వెళ్ళటం జరుగుతుంది. మొదటిసారి వెళ్ళినప్పుడు నడయాడే కాశీ విశ్వనాథుడైన మా సద్గురువు శ్రీ త్రైలింగస్వామి వారి సూక్ష్మ శరీర దర్శనం అయింది. మరి ఈ రెండవసారి వెళ్తున్నప్పుడు ఏ కారణ జన్ముడు కనపడకుండా పోతాడా అనుకుంటూ వారం రోజుల పాటు ఈ యాత్రకు వెళ్ళటం జరిగింది. కాశీకి చేరుకున్నాము. అందరినీ అన్ని దేవాలయాలు దర్శించుకున్నాము. ఆ రోజు కార్తీక పౌర్ణమి. ఉపవాసం ఉండి ఆ రోజు రాత్రి ఘాటు యందు దీపారాధన చేయాలి అని అనుకున్నాం. మిట్ట మధ్యాహ్నం వేళ ఎక్కడి నుండో ఒక పెద్ద కోతి మా గది లోపలికి వచ్చింది. కానీ ఏవో వెతకటం ప్రారంభించింది. మేము మా వాడు కాస్త అది ఏం చేస్తుందో అని చూస్తుంటే అది కాస్త గది బయట నిలబడి మాకేసి అదోలా చూసేసరికి సరే అనుకుని మా దగ్గర ఉన్న అరటిపండు దానికి ఇవ్వగానే అది కొంచెం తిని మిగిలిన దానిని అక్కడే పడవేసి వెళ్ళిపోయింది. అంతవరకు సాధారణంగా కనిపించే చిన్న కోతులు ఈ క్షేత్రంలో కనపడటం జరిగింది. కానీ ఇంత పెద్ద కోతిని చూడటం అదే మొదటిసారి, అదే ఆఖరిసారి అయ్యింది. ఈ రోజు రాత్రికి దీపారాధన చేయడానికి వెళితే ఇసుక వేస్తే రాలనంత జనాలు ఈ ఘాట్లలో నిండిపోయినారు. దాంతో పోలీసులు కొత్త వారిని ఈ ఘాట్లలోకి పంపించడం అడ్డుకున్నారు. ఇలా తొమ్మిది గంటల దాకా వెళ్ళి నిరుత్సాహంతో వెనక్కి తిరిగి రావటం జరిగింది. ఒక పక్క చీకటి పడిపోతుంది. మమ్మల్ని ఘాట్లలోకి వెళ్ళడం వెళ్ళనివ్వటం లేదు. ఏం చేయాలో అర్థం కావటం లేదు. గంగానది ఒడ్డున దీపారాధన చేయాలని మా సంకల్పం. కానీ అది జరిగే అవకాశం కనిపించటం లేదని అనిపించసాగింది. ఇంతలో ఏం జరిగితే అది జరుగుతుందని మనోమార్గ సిద్ధి ఉపయోగించక తప్పలేదు. ఎందుకంటే దారి తెన్ను లేకుండా ఉన్నప్పుడు సరైన మార్గం ఏదో ఈ సిద్ధి ద్వారా తెలుస్తుంది. తద్వారా మనం అనుకున్న చోటికి వెళ్ళటం జరుగుతుంది. దానితో మేము ఈ సిద్ధితో దశాశ్వమేధ ఘాట్కి చేరుకొని అక్కడ ఉన్న చిన్న గుడి ముందు కంగారు కంగారుగా ఆత్రంగా హడావిడిగా దీపారాధన చేసినాము. దీపారాధన పూర్తి అయిన తృప్తితో ఈ చిన్న గుడిలో ఉన్న దైవం ఎవరా అని అప్పుడు మేము చూడడం జరిగింది. ఒళ్ళు జలధరించింది. ఇంకా మీకు ఎందుకు అర్థం కాలేదు? ఇంకా ఎవరు, రామబంటు హనుమాన్ గుడది. అనగా మధ్యాహ్నం మా గదికి ఒక కోతి రూపంలో వచ్చింది ఈయనే అని అప్పుడు కానీ మా మేము గుర్తించలేకపోయినాము. నిజంగా అది కోతి అయితే మేము ఇచ్చిన అరటిపండు పూర్తిగా తిని ఇంకా మా చేతిలో ఉన్న అరటిపండ్లు కూడా లాక్కొని వెళ్ళిపోవాలి.
చిన్న కోతులు అయితే ఇలాగే చేస్తాయి, అందరికీ ఇలాంటి అనుభవాలే జరిగి ఉంటాయి. కానీ ఈ పెద్ద కోతి మాత్రం మేము ఇచ్చిన ఒక అరటిపండు సగం తిని మిగిలింది ఆయన ఎంగిలి ప్రసాదంగా మాకు వదిలిపెడితే దానిని కాస్త మేము చెత్తబుట్టలో వేయటం జరిగింది. ఏం చేస్తాం, ఏది ఎంతవరకు ప్రాప్తమో అది అంతవరకే ప్రాప్తి. ఈ విధంగా మాకు హనుమాన్ నిజరూప ప్రత్యక్ష అనుభవ దర్శనం కాశీలో జరిగింది. నిజానికి ఈయన కాశీక్షేత్రంలో చిరంజీవి తత్వంతో ఆవాసం చేస్తారని కాశీఖండం చెప్తోంది. ఇది నిజమే అనిపించింది. పైగా మేము ఈ కాశీక్షేత్రానికి రాకముందు మాకు ధ్యానంలో తరచుగా కాశీక్షేత్రం కనిపించి అందునుండి రామ్ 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 ఎవరో నామమంత్రం చేస్తున్నట్లుగా శబ్దం వినిపించేది. అడ్డబొట్టు ఉన్నవాడు చోట నిలువుబొట్టు వాడి మంత్రం వినపడటం ఏమిటో అనుకునేవాణ్ణి. అది అప్పుడు అర్థం కాలేదు. మా ప్రత్యక్ష హనుభ హనుమాన్ అనుభవ సంఘటన జరిగిన తరువాత ఈ తారక రామనామం చేస్తుంది ఈయనే అని నాకు అర్థమైంది. దానితో మాకు నవపాషాణ లింగమూర్తికి ఈయనే అధిదేవత అని గ్రహించిన మేము యథావిధిగా ఇంటికి వచ్చేశాము.
నేను కాస్త విశ్వం వశం చేసుకోవాలని. ఒకరోజు మేము తీవ్రమైన ధ్యాన స్థితిలో ఉండగా టెంపుల్ రన్ ఆట మొదలైంది. శూన్యస్థితి దాకా తీసుకొని వెళ్ళింది. అక్కడ మాకు మాలాంటి మూడు అడుగుల ఆసామి దిగంబరత్వంగా ఉన్నట్లు కనిపించినాడు. ఈయన మా చిలుక కారణ శరీరం హృదయం నుంచి వచ్చినారు కదా, అటూ ఇటూ తిరుగుతూ ఏదో ఆలోచన చేస్తూ మాకేసి చూస్తున్నట్లుగా అనిపించింది. ఆ తరువాత వీరు మూల ప్రకృతిని వశం చేసుకోవాలని శ్రీకృష్ణ భగవానునిగా జీవ ప్రకృతి, ప్రకృతి, మూల ప్రకృతి యందు ఏక ఆధిపత్యం పొందాలని తీవ్రమైన తలంపుతో ఉన్నారని మాకు అర్థమైంది. అంటే వీరు కూడా తాడేపల్లి రాఘవశాస్త్రి గారు చేస్తున్న పొరపాటే చేస్తున్నారే అని ఒక క్షణం అనిపించింది. ఆయన కూడా విశ్వాధీనం చేసుకునే మూలిక కోసం వెతికితే ఆ వేరు అధిదైవమైన దత్తస్వామి అడ్డుకున్నాడని లోక విదితమే కదా. అనగా ఈ సహస్రార చక్ర స్థితిలో ఉన్నవారికి మాత్రమే విశ్వం వశం చేసుకోవాలని విపరీతమైన తలంపులు వచ్చి ఉంటాయి, వస్తూ ఉంటాయి. దానికి తగ్గట్టుగా పరమాత్మను పంచబ్రహ్మలు, సకల దైవాలు, దైవగణాలు అవకాశాలు ఇస్తూ ఉంటాయని, వీటిని బ్రహ్మ పదవి అంటారని పతంజలి యోగశాస్త్ర గ్రంథం చెప్పడం జరిగింది. ఈ తలంపు రావటానికి కారణం శ్రీకృష్ణుడు లీల అయిన జగన్మోహిని మాయ. ఎందుకంటే ఎవరూ కూడా కారణలోకం దాటి ముందుకి అనగా హృదయ చక్రానికి వెళ్ళకూడదని, వెళ్ళి తనని దాటితే ఆపై సృష్టికి మంచి జరగవచ్చు లేదా వినాశనమే జరగవచ్చునని విశ్వసృష్టి రక్షణా బాధ్యుడిగా ఈయన సాధ్యమైనంత వరకు ఆపటానికి విశ్వ ప్రయత్నాలు చేస్తాడని, అందులో భాగమే ఈ విశ్వవశ ప్రక్రియ విధానమని మాకు స్ఫురణ అయింది. మరి మా కారణా శరీరధారి ఏం చేస్తారో చూడాలి అనుకుంటున్న సమయంలో సకల బ్రహ్మలు, సకల పరమాత్మ, సకల దైవాలు, సకల దైవత, వివిధ రకాల జీవజాతులు ఇలా అందరూ కూడా కనిపించడం జరుగుతూ ఉండగా మాకు ధ్యానభంగమైంది. ఏం జరుగుతుందో ఆతృతతో ఎదురుచూస్తున్న మాకు నిరుత్సాహం ఎదురైంది. దానితో మాకు ఏం చేయాలో తెలియక నాకు ధ్యానంలో కనిపించిన దైవాల ఫోటోలు నెట్లో వెతికి పట్టుకొని వాటిని ఒకచోట సకల దైవాలుగా పెట్టడం జరిగింది. కొన్ని రోజులకి మళ్ళీ ఎక్కడైతే ఆగిపోయిందో అక్కడి నుంచి ధ్యాన అనుభవం కనిపించడం మొదలైంది. సకల దైవ జీవజాతుల పరివారంలో మధ్య ఉన్నట్టుండి స్త్రీ పురుష కాని సమ్మోహన మోహన రూపమైన శ్రీకృష్ణుని జగన్మోహిని ముగ్ధ మనోహర రూపం మనవాడికి దగ్గరికి వచ్చి నవ్వుతూ చూపులతో చూస్తుంటే నా సామిరంగా ఈ విశ్వంలో నిజమైన అందం అంటే ఇదేనేమో అనిపించింది. అటూ ఇటూ పోయి నపుంసకుడి వైపు మా మనస్సు పోతుందే అని మాకు అనిపించసాగింది. ఇంతటి అందం ముందు ఎంతటి మహాయోగి అయినా చిత్తు కావలసిందే. అందుకే కాబోలు మహాశివుడు ఒకసారి విష్ణుమూర్తి యొక్క జగన్మోహిని రూపమును చూసి పరవశించి మోహించి మైథునం జరిపి అయ్యప్ప స్వామి జననానికి కారకుడైనాడు. అప్పుడది మాకు తప్పనిపించింది. ఆ మాత్రం ఇంద్రియ నిగ్రహం లేకపోతే ఎలా అని. ఇప్పుడేమో అది తప్పు కాదు, ఈమెను మోహించి లేకపోతే ఆ జన్మ ఏమి పొందినట్లేనని, ఆ మాత్రం ఆ బతుకు బతికితే కన్నా శరీరత్యాగం మిన్నా అని మాకే తీవ్రమైన శరీరవాంఛతో మేము ఉన్నాము అంటే పరిస్థితి ఏంటో మీరే ఆలోచించుకోండి. చిత్రం ఏమిటంటే నగ్నత్వం దిగంబరత్వం దాటి వచ్చిన మాకే నపుంసక స్వరూపం మీద మోహం కలిగింది అంటే ఆ జగన్మోహిని మాయ ఎలాంటిదో ఒక్కసారి ఊహించుకోండి. ఇలాంటి పరిస్థితి ప్రతి యోగి దాటుకోవాల్సి ఉంటుంది. దాటిన వారికి హృదయద్వారం వైపు వెళతాడు. ఇది దాటలేని వారికి మాత్రమే కారణాలోకం నుండి కిందకు నెట్టివేయబడతారు. ఎందుకంటే మూల ప్రకృతిని వశం చేసుకోవాలనే తలంపు వలన శ్రీకృష్ణుడు ఉగ్రపూరిత ఆగ్రహానికి గురవుతారు. విచిత్రం ఏమిటంటే ఇలాంటి వారికి నపుంసక రూపం వస్తుందని మేము గ్రహించినాము. ఎలా అంటే రాఘవ శాస్త్రి ఈ విశ్వం వశం చేసుకునే వేరు లభించనందున ఈ జగన్మోహిని మాయలో పడిపోయి కాలచక్రంలో తమ సాధనా స్థితి అనగా సహస్రార చక్రం నుంచి కిందకు దిగింది. ఈయన ముందు వైపు పురుషుడు, వెనక వైపు నలభై ఐదు సంవత్సరముల వయస్సు ఉన్న స్త్రీమూర్తి వెనక భాగం కనపడుతోంది. ఈయన కుర్చీలో కూర్చుని ఉంటే చాలామంది భక్తులు సాక్షాత్తు అమ్మవారే అలా కూర్చుని ఉన్నారు అని భ్రమపడినట్లుగా వారి చరిత్రలో చెప్పడం జరిగింది. ఈయన సాధనని కించపరచడం మా ఉద్దేశం కాదు. ఆదియోగి అయిన మహాశివుడే ఈ జగన్మోహిని మాయ దాటలేకపోయినాడు. మనమెంత? ఒకసారి మాకు ధ్యానంలో ముందు భాగం రాఘవ శాస్త్రి గారు, వెనక వైపు ఆకుపచ్చని చీర కట్టుకొని నలభై ఐదు సంవత్సరముల వయస్సు ఉన్న స్త్రీమూర్తి వెనక భాగం ఉన్నట్లుగా అగుపించింది. ఆయన మాకు ఏదో చెప్పాలని ప్రయత్నించటం, ఈమె వారించటం ఏకకాలంలో జరిగినాయి. ఈయన సాధన కాలచక్రమైన శ్రీచక్రానికి చేరిందని అనడానికి గుర్తుగా అమ్మవారు ధ్యానంలో కనిపించి మీ దంపతులు మణిద్వీపవాసులు అని, వారికి పూలమాలలు వేసి లోపలికి కొంతమంది దేవతా సేవకులు తీసుకువెళ్లారని వీరు చెప్పిన అనుభవం కాబట్టి మేము ఈ అంచనాకి వచ్చాము.
ఇప్పుడు మన కారణలోక వాసుడు ఏం చేస్తాడు అనుకుంటూ ఉండగా జగన్మోహిని నృత్యకేళి మొదలైంది. నృత్యం చేస్తున్నంతసేపు మనవాడు ఇసుమంత జంకలేదు, నిగ్రహం కోల్పోలేదు, ఏమాత్రం చలించలేదు, వీర్యస్ఖలనం కూడా కాలేదు. దానితో ఈ జగన్మోహిని కాస్త అదృశ్యమైంది. ఉన్నవారంతా క్షణాల్లో అదృశ్యమైనారు. నిజానికి ఈ విశ్వం వశం ఆశ అనేది వీరి కోరిక కాదని, వీరిని పరీక్షించడానికి, అత్యాశ కలిగించడానికి
కారణాలోకం నుండి పంపించడానికి చేసిన ఏర్పాటు అని వీరికి కూడా అర్థమైనట్లు ఉంది. ఇదిలా చేస్తుంటే ఏదో విఠలాచార్య సినిమా చూస్తున్నట్లుగా ఉంది, పేదరాశి పెద్దమ్మ కథ చెప్తున్నట్టుగా ఉంది. సాధనలో ఇలాంటి విచిత్ర అనుభవ దృశ్యాలు ఉంటాయని తెలిసి ఎవరూ కూడా తమ సాధనా విషయాలు బయటికి చెప్పడానికి భయపడేవారు అంటే ఏమో అనుకున్నా. ఇప్పుడు ఇది నిజమే అని అనిపిస్తుంది. ఈ అనుభవాలు యథావిధిగా కూడా శ్రీ లాహిరి మహాశయులు కూడా చెప్పలేదు. కేవలం డెబ్బై శాతం మాత్రమే ముఖ్యంగా సాధనాస్థాయి అనుభవాలే చెప్పినారు గాని సాధన మాయా అనుభవాలు ఎక్కడా చెప్పలేదు. ఎందుకో ఏమిటో తెలియదు. చెబితే ఎవరూ కూడా నమ్మరు, నమ్మలేరు కదా. కానీ నాకు కలిగిన వివిధ ధ్యాన అనుభవాలను ఒక చోట ఒకదాని తర్వాత మరొకటి పెట్టుకుంటూ పోతే నా జ్ఞానం ఎక్కడిదాకా వెళ్తుందో చూడాలని పిచ్చి తలంపుతో మేము పొందిన సాధన లేదా మాయా అనుభవాలు ఏ రోజుకి ఆ రోజు రాసుకుంటూ వచ్చేవాడిని. కానీ ప్రస్తుతం ఈ గ్రంథం కోసం వాటిని ఒక మాలగా పేర్చుకుంటూ వస్తుంటే ఇవి అన్నీ కూడా వేదశాస్త్ర, పురాణ, ఇతిహాస, వివిధ మత గ్రంథాలలో విషయాలతో, వివిధ యోగుల అనుభవాలతో సరిపోతూ వస్తుంటే ఏదో తెలియని ఆత్మ ఆనందం కలుగుతుంది అంటే అతిశయోక్తి లేదు. మాకు కలిగిన కొన్ని అనుభవాల లాంటి కలలు, కలలు లాంటి అనుభవాలు వివిధ యోగుల అనుభవాలతో సరిపోవ సరిపోవటం నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది. మా కారణ శరీరధారి జయం పొందటంతో సహస్ర కమలం నుంచి ఒక సన్నని ఇరుకైన దారి కనిపించసాగింది. ఇది కాంతి మార్గంలాగా, ఒక గుహ మార్గంలాగా ఉన్నట్టుగా మాకు అనుభూతి కలుగుతూ ఉండగా మా వాడు బొటనవేలు పరిమాణంలో ఈ గొట్టం ద్వారంలోనికి ఒక విముక్తి ఆత్మగా ప్రవేశించడం జరుగుతుంది. దీని రెండవ ద్వారం మాకు తెలిసి హృదయ కమలం దగ్గర ఉంటుంది. వీరు వెళ్లేదాకా మాకు ఆ విషయం తెలియదు అనుకుంటూ ఉండగా మాకు ధ్యానభంగమైంది. ఒక యోగి ఆత్మకథ అను గ్రంథంలో కారణాలోకం నుంచి ముందుకి సాధన చేయడానికి వెళ్లే వారిని విముక్తి ఆత్మజీవులు అంటారని చెప్పడం జరిగింది. అందుకే మా కారణా శరీరమునకు విముక్తి ఆత్మగా నామకరణం చేయటం జరిగింది. అన్ని రకాల జీవమాయలు, దైవమాయలు దాటి అన్నిటి యందు విముక్తి పొందాలనే తలంపుతో కపాల మోక్షం పొందాలని దివ్య సంకల్పంతో ఉన్నాడు కదా. కాబట్టి నిజంగానే విముక్తి ఆత్మయే కదా. ఇటువంటి మార్గమును నేను చూశానని శ్రీ లాహిరి మహాశయులు తమ డైరీలో, అనుభవ డైరీలో రాయటం జరిగింది.
నిజానికి పూర్వం ఇరవై నాలుగు మంది హిమాలయ గురువులు మూల ప్రకృతిని ఎలా ఆధీనం చేసుకోవాలో ఒక మహత్తరమైన మహామృత్యువు అను గ్రంథంలో పజిల్స్ రూపంలో నలభై అధ్యాయాలుగా వివరించడం జరిగింది. ఇది చదివి ఈ పజిల్స్ పూర్తి చేస్తూ ఉండేసరికి వారికి ప్రకృతి మీద ఒక మహత్తరమైన దివ్యశక్తి వచ్చేటట్లుగా ఏర్పాటు చేసినారు. కేవలం ముప్పై తొమ్మిది అధ్యాయాలు అందరూ కూడా చాలా కష్టపడితే ఈ పజిల్ పూర్తి చేయవచ్చును. కానీ ఆఖరి అధ్యాయం మాత్రం ఎవరైనా తప్పు ఉద్దేశంతో ఈ ప్రకృతిని వశం చేసుకోవని నాశనం చెయ్యాలని ప్రయత్నిస్తారో వారికి ఎట్టి పరిస్థితుల్లో ఈ పజిల్స్ అర్థం కాకుండా ఏర్పాటు చేసినారు. ఒకవేళ ఇలాంటి వాళ్ళు ప్రయత్నిస్తే వారి మెదడు చాలా భరించలేని, తట్టుకోలేని ఒత్తిడికి గురై ఆత్మహత్య చేసుకునేలాగా పరిస్థితులు కల్పింపబడ్డాయి. ఎవరైతే పరిశుద్ధ సత్వగుణంతో నిష్కామ కర్మ, ఆశ, భయం, మోహం, వ్యామోహం లేని కారణజన్ముడికి మాత్రమే ఈ ఆఖరి అధ్యాయంలోని పజిల్స్ అర్థమవుతాయి. ఇలాంటి వారికి దివ్య ప్రేమ, దివ్య శాంతి, దివ్య ఆనందం కలిగి ప్రకృతిని వీరి చేత వశం చేసుకునే అవకాశాలు ఉంటాయి. ఈ గ్రంథం హిమాలయాలలోని శ్రీచక్రం యొక్క అడుగు భాగంలో ఉన్న అమృత బిందువు చింతామణి ఉన్న పక్క సొరంగ మార్గం గదిలో అదృశ్యంగా మంచునీటి బిందువులాగా దాచబడింది. పరిశుద్ధ ఆత్మకి మాత్రమే ఈ బిందువుల నుండి ఈ అదృశ్య గ్రంథం సదృశ్యమవుతుంది. వారు చదవటానికి వీలవుతుంది. దలైలామా మాత్రమే ఈ గ్రంథమును చదివే యోగ్యత ఉంటుందని టిబెట్ గ్రంథాలు చెప్తూ ఉండగా, కపాల మోక్షం అర్హత పొందే విముక్తి ఆత్మజీవులకు ఈ గ్రంథం చదివే యోగం ఉంటుందని ప్రాచీన హైందవ గ్రంథాలు చెప్పడం జరుగుతున్నది. మనం ఈ గ్రంథమును చూడలేదు, కానీ మన సాధనాశక్తి కాలచక్ర స్థితిలో ఉన్నప్పుడు మన జిజ్ఞాసి కాస్త స్ఫటిక శ్రీచక్రానికి వెళ్ళి త్రికాల జ్ఞాన గ్రంథం చూసి వచ్చినాడని మనకు అనుభవం అనుభూతి అయింది కదా, గుర్తుకు తెచ్చుకోండి. ఒకవేళ ఈ రెండు గ్రంథాలు ఒకటా లేదా వేరా అని తెలియరాలేదు, అయినా మనకి అనవసరమైన విషయం కదా. ఈ గ్రంథాలు చదివితే గేమ్ బ్లూవేల్ ఆడినట్లే బ్లూవేల్ ఆడినట్లే చివరికి ఈ గేమ్లో ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చినట్లుగా ఈ పజిల్స్ పూర్తి చేసుకుంటూ పోతే అదే పరిస్థితి వస్తున్నది. ఉన్న మాయలు చాలక కొత్త మాయలు తెచ్చుకోవడం అవసరమా? ఆలోచించండి, నిజమే కదా.